సత్య క్రిష్ అలాగే హర్ష వాళ్ళ ఆవిడ వాళ్ళ రెండు జంటలు కూడా హనీమూన్ ట్రిప్కి వస్తారు. ఇక అక్కడైతే ఉన్న వాళ్ళు రే బ్యాండ్ వాయించండి రా అని చెప్పి వాయిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చాక వాళ్ళకి బాగా సెలబ్రేట్ చేస్తూ welcome చెప్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ బాబాయ్ వస్తాడు. క్రిష్ వాళ్ళ బాబాయ్ రాగానే బాబాయ్ ఎట్లున్నావు, మంచిగున్నావా అని చెప్పి పలకరిస్తూ ఉంటాడు. ఇదిగో నా భార్య సత్య అని చెప్పి సత్యని పరిచయం చేస్తూ ఉంటాడు క్రిష్. దానికి సత్య కూడా నవ్వుతూ ఉంటుంది. ఇక హర్ష వాళ్ళ ఆవిడ అక్కడ అలా ఉండగా వాళ్ళ బాబాయ్ అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా నీ భర్తను నువ్వు పరిచయం చేయలేదు అని చెప్పి అంటే, పరిచయం చేసినంత ఏం లేదులే బాబాయ్ అని చెప్పి అంటుంది. ఇంతలో వాళ్ళ బాబాయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నన్ను ఇక్కడ బాగా చూసుకోమని మా అన్నయ్య నాకు చెప్పాడు, మీరు నలుగురు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. అంటే మా నాన్న ఇక్కడ ఒక సెక్యూరిటీని కూడా పెట్టినట్టుగా ఉన్నాడు అని చెప్పి క్రిష్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో రే మీది లవ్ మ్యారేజ్ కదా అని చెప్పి క్రిష్ని అడుగుతూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. అవును బాబాయ్, ఇదిగో సత్య నా ప్రాణం, ఇదిగో నేనంటే తనకి ప్రాణం, తనంటే నాకు ప్రాణం అని చెప్పి సత్యని దగ్గరకు లాక్కొని హగ్ చేసుకుంటాడు. అది చూసి సత్య కూడా ఏమి చేయలేక నవ్వుతూ అలా స్మైల్ ఇస్తుంది. ఇక అతనైతే ఈ రెండు జంటల్ని ఎలాగైనా సరే నేను ఇక్కడి నుండి కలిపాకే పంపిస్తానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.